హలో అండి, అందరికీ శుభోదయం. ఇవాళ శుక్రవారం కదా, నేను సింపుల్గా ఈ విధంగా పూజ గది అలంకరించుకుని ఈ విధంగా దీపారాధన చేసుకున్నాను. రోజు కూడా ఇదే విధంగా చేసుకుంటూ ఉంటానండి. ఇందులో వెరైటీ ఏం లేదు, అంతే అండి, సింపుల్గా చేసుకుంటాను. ఏదో ఒకటి మాత్రం ప్రసాదంగా దేవుడి గదిలో పెట్టాలి ఎప్పుడు. పాలు, పంచదార కానీ, లేకపోతే డ్రై ఫ్రూట్స్ అయినా కానీ, ఎండు ద్రాక్ష కానీ, జీడిపప్పు కానీ, ఏదైనా కొంచెం బెల్లం కానీ, కొంచెం చక్కెర కూడా, చక్కెర అయినా కూడా కొంచెము ఏదైనా ఒక ప్లేట్లో పెట్టి కానీ మనం పూజ చేసుకోవాలి. అంతేగాని ఏం పెట్టకుండా దీపారాధన అయితే చేయకూడదండి. ఉదయాన్నే దీపారాధన ఎంతో శ్రేయస్కరం అండి. ఉదయాన్నే ఉదయం పెట్టే దీపమే మంచిదన్నమాట. కంపల్సరీ ఉదయాన్నే పెట్టడం అలవాటు చేసుకోండి. Thanks for watching.